తొలగించాలి బార్ అండ్ రెస్టారెంట్ వెంటనే. తొలగించాలి సుబ్బరాజుపేటలో బార్ అండ్ రెస్టారెంట్ వెంటనే. తొలగించాలి సుబ్బరాజుపేటలో బార్ అండ్ రెస్టారెంట్ వెంటనే. భౌగోళికంగా ఇది Subbarajupeta, Singavaram, Teerugudem, Anjaneyapuram, NTR colony, ME Nagar colony, అలాగే కొత్తగా కాలనీ ఒకటి తయారవుతుంది, అది ఎన్టీఆర్ కాలనీ.
ఏమీ కాదు.
ఈ ప్రాంతాల్లో నివసించే వాళ్ళందరూ కూడా 90 మంది దళితులే. 10% మాత్రం అగ్రకుల వాళ్ళు ఉన్నారు. ఈ 90 మందిలో పిల్లలందరూ కూడా చదువుకునే వాళ్ళు, వ్యవసాయ కూలి పనులు చేసుకునే వాళ్ళు, మహిళలు. ఈ రోడ్డు అంటే కొన్ని వందల మంది రోజు నడుస్తూ ఉంటారు. కానీ ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్ వాళ్ళ స్వలాభం కోసం బార్ అండ్ రెస్టారెంట్ నిబంధనలను ఉల్లంఘించి గవర్నమెంట్ మాదే అని చెప్పేసి వాళ్ళ అహంకారంతో అధికారులు మేనేజ్ చేసి బుద్ధి లేని ఎక్సైజ్ అధికారులందరూ కూడా ఈ రాజుగారు స్థలంలో ఈ రాజుగారు డబ్బులు కక్కుర్తిపడి ఈ స్థలాన్ని వాళ్ళకు బార్ అండ్ రెస్టారెంట్కి ఇచ్చారు. దీన్ని మేము ఈయన్ని వెంటనే దాన్ని రద్దు చేసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ఈయన ఇక్కడ కదలకుండా మేము అడ్డుకుంటాం. ఈయనకు హక్కు లేదు. ఈయన ప్రజలు ముఖ్యమా, ఇక్కడ ప్రజలందరూ ముఖ్యమా, లేదా ఈయనకు డబ్బులు ముఖ్యమా చూసుకోవాలని నేను కోరుతాను. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ పేరు చైతన్య బార్ అండ్ రెస్టారెంట్, ఎవరిని చైతన్యవంతం చేస్తారు మీరు? మా పేదల బతుకులు పోతాయి, కుర్రోళ్ళు పాడైపోతారు. పైగా ఇలాంటి ప్రాంతం ఇది. చిన్న చిన్న స్లమ్స్లోకి వచ్చి ఆ కేసులు పెడతారు పోలీసులు, అర్ధరాత్రులు వచ్చి మా పిల్లలు తీసుకుపోతున్నారు.
మాట్లాడతారు, మా పిల్లల్ని తీసుకెళ్తున్నారండి.
ఇక్కడ నేరం స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు సుబ్బరాజుపేట కుర్రోళ్ళని ఎగ్గొట్టుకుని తీసుకెళ్తున్నారు.
ఇక్కడ తాగిన మైకులో ఇక్కడి నుంచి నేరాలు స్టార్ట్ అవుతాయి. మీకు తెలుసు రిపోర్ట్ అంతా కూడా. మద్యం తాగిన తర్వాత నేరాలు పెరుగుతున్నాయి. మద్యం తాగిన వాళ్ళు ధైర్యంతో నేరాలు చేస్తారు. ఆడపిల్లల మీద అగాత్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కావాలంటే ఆధిపత్య కులాలు, అగ్ర కులాలు ఉన్న ప్రాంతాల్లో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. మీరు స్థలం ఉందని చెప్పేసి పెడితే మేము ఊరుకోము. మీరు కూడా ఈ సమాజంలో భాగమే. మీరు అంగీకరిస్తే ఇప్పుడే మీరు విరమించుకోవాలి. నేను విరమించుకున్నాను ఆ స్థలం, నాకు ఆ స్థలం నేను ఉంటాను, నేను ఎవరికేమో విరమించుకున్నాను మీరు ప్రకటన చేయాలి. లేదంటే నేను ఇక్కడ మిమ్మల్ని కదలను. చెప్ప
మిమ్మల్ని అడగకుండా ఎవరు పెడతారండి?
అడగకుండా పెట్టారని కాదు, ఎలా అడిగారు? నేను మామూలుగా విషయం చెప్తాను. ఏం కాదండి, దానికన్నా ఏ చిన్న చిన్న పాయింట్లు ఉంటాయండి, పాయింట్లు మనకి పెడదామని చెప్పారు. అర్థమైందా?
మరి చిన్న చిన్న పాయింట్లో లేదు కదండి మరి.
ఇప్పుడు ఇది కాదమ్మా, ఇక్కడ ఇగో ఈ పక్కనే అమ్ముతారు ఆ వాటలు సింగారాన్ని.
వాళ్ళు ఏంటి సీక్రెట్ గా అమ్ముకుంటున్నారండి. బోడి మంది తాగుతున్నారండి.
నేను కాదని అంటలేదు ఏమో, నేను చెప్పింది అర్థం చేసుకో.
ప్రతి ఇంట్లో మగోడు తాగుతున్నాడండి, తాగని వాళ్ళు ఎవరు లేరు. సీక్రెట్ గా ఉంటది అది.
ఇప్పుడు
మీరు ఇలా పబ్లిక్ గా బహిరంగంగా ఉంటే తాగి బజార్ మీద పడిపోతారండి, బజార్ మీద పడిపోతారండి.
బార్ అండ్ రెస్టారెంట్ ఏంటిది? ఏంటి ఊరు కొట్టుపోయింది అనుకుంటారా?
అది సీక్రెట్ గా ఉన్నాయి కాడ కొంచెం ఆడేం చేస్తాడు తెలుసా?
ఊరు కొట్టుపోయింది అనుకుంటారా? మళ్ళీ చైతన్య రెస్టారెంట్ బారా ఏంటిది?
ఏ తాగేసిన కొండ అంటాడు. కానీ ఇక్కడ అంటానికి సరిపోరండి ఎవరు.
ఏంటిది? మీకు ఆస్తులు ఉంటే ఉండొచ్చు, మమ్మల్ని మా జీవితాలతో ఆడుకుంటే ఊరుకునే కాదు.
ఇక్కడ ఎవరు అంటానికి సరిపోరండి. దీన్ని అయితే మొత్తం ఎవరు అనరండి.
మీరు వెంటనే నేను రద్దు చేసుకుంటాను మీ అగ్రిమెంట్ చెప్పండి.
తాగినోడు రోడ్డు ఎక్కేస్తాడండి, రోడ్డు పడతాడు.
చెప్పాక కదలండి ఇక్కడ.
నేను అగ్రిమెంట్ కానీ ఒక రూపాయి కానీ దగ్గర తీసుకోలేదు తెలివి.
మరి ఎందుకు పెట్టించారు? వెళ్ళి చెప్పండి, ఇప్పుడు వెళ్ళి చెప్పండి, ఇప్పుడు వెళ్ళి చెప్పండి, తీసేయండి అని చెప్పండి.
ఇక నేను ఇక్కడే ఉంటాను, వాళ్ళు ఎవరు లేరు అక్కడ. ఆ కుర్రోళ్ళు ఏమైనా అడిగా అడగండి.
అవునండి, తీసేమని చెప్పండి. పోలీస్ వారు ఉన్నారు, పబ్లిక్ ఉంది, మీడియా ఉంది.
ఏమైనా అడిగినా అడగండి.
ఏంటి నా మీద ప్రెజర్ వచ్చింది, మీరు తీసేయండి బాబు అని చెప్పుకోండి.
ఇప్పుడు
దానికి ఇబ్బంది ఏం లేదు. అది అవునండి, ఇది మాకు చాలా చెడ్డండి.
రాజుగారు,
ఏమండి రాజుగారు, మా దళితులకి చాలా చెడ్డండి, దళిత వర్గాలకే చెడ్డండి. మీ అగ్ర కులాలకి ఏమీ జరగదండి అసలు.
ఎవరు?
మాకే చెడ్డ.
అంతే.
మీ వాళ్ళు కార్లు వేసుకుని వెళ్తారండి, మేము కార్లు నడకని వెళ్ళాలి.
తాగనోడు ఏమి లేడు.
మీరు చాలా సీక్రెట్ గా తాగుతారు.
ఇబ్బంది ఉందండి.
మా వాళ్ళు మా మగవాళ్ళు బజార్ మీదకి వచ్చి తాగుతారండి.
తాగడం అందరూ తాగుతారు ఇవాళ.
మీరు తాగుతారు, తాగుతారు, కానీ మీరు చాలా సీక్రెట్ గా తాగుతారు.
లేనోడు తాగుతాడు, ఉన్నోడు నేను అసలు నాకు దాని గురించి తెలియదు.
అక్కడికి వెళ్ళి
మా పిల్లలు బయట బజార్ మీద రావాలి.
రండి, అక్కడికి వెళ్దాం.
రావాలి. చాలా ఇబ్బంది పడాలండి రాజుగారు. మా పరిస్థితిని అర్థం చేసుకోండి.
నేను ఇప్పుడు కూడా
మాకు ఇంత పిల్లలు 9, 10, 15 పిల్లలు నిడదవోలు వెళ్ళి రావాలి వాళ్ళు.
నైట్ 9ంటికి కూడా అలా నైట్.